రుణమాఫీ చేయలేదా రాజశేఖర రెడ్డి గారు? డ్రిప్పుల మీద సబ్సిడీ ఇవ్వలేదా రాజశేఖర రెడ్డి గారు? విత్తనాల మీద సబ్సిడీ ఇవ్వలేదా రాజశేఖర రెడ్డి గారు? యంత్రాల మీద సబ్సిడీ ఇవ్వలేదా రాజశేఖర రెడ్డి గారు? పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఇవ్వలేదా రాజశేఖర రెడ్డి గారు? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత కొడుకే, మరి ఆయన ఆశయాలను నిలబెట్టాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు?
మేము పంట వేస్తే మా తరపున మీరు ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టారన్నా, కానీ అక్కడితో మీరు వదలలేదన్నా. ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం మీరు కట్టిన తర్వాత పంట నష్టపోతే సంవత్సరం తిరగకుండానే మాకు పంటల బీమా ద్వారా ఈ రోజు నాకు నా కుటుంబానికి 9,000 రూపాయలు ఈ మీ పాలనలో దాదాపు 57,000 రూపాయలు వచ్చిందన్న. అన్నా, దీంతో పాటు ప్రకృతి వైపరీత్యాల వలన పంట నష్టం జరిగితే 15 నుంచి 20 రోజుల లోపల, నెల రోజుల లోపల మాకు ఇన్పుట్ సబ్సిడీగా కూడా 52,000 ఇచ్చారన్న. యంత్ర పరికరాలు, వ్యవసాయ పనిముట్లు కొన్నామన్నా. దాంట్లో భాగంగా మా గ్రూప్ కు 4 లక్షల రూపాయలు సబ్సిడీ కూడా వచ్చిందన్న. అంటే మీరు వ్యవసాయం గురించి ఎంత ఆలోచిస్తున్నారో అన్న దానికి ఇది నిదర్శనమన్నా.